నేను బాగా సఫర్ అయ్యింది ఒకే ఒక అమ్మాయి వల్ల. అంత విశ్వాసం కూడా లేకుండా ఎట్లా ఉంటారో ఈ జనాలు నాకైతే అస్సలు అర్థం కాదు. జాబ్ ఇప్పించాను, ఇంకా తను నాకు థ్యాంక్ఫుల్గా ఉండాల్సింది పోయి నా గురించి, నా పర్సనల్ పార్ట్స్ గురించి, నా బ్యాక్గ్రౌండ్ గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి వేరే వాళ్ళకి గలీజ్గా పోర్ట్రేట్ చేయడం స్టార్ట్ చేసింది. నా ముఖం మీద నువ్వు ఇట్లా చేస్తున్నా నాకు ఇష్టం లేదు అని చెప్పి డైరెక్ట్గా చెప్పాలి. మంచిదానివి అయితే 10 మంది మంచిదానివే అని అంటారు. దానికోసం నువ్వు పక్కన వాళ్ళ క్యారెక్టర్ని ఎందుకు పాడు చేసేది? నువ్వు నీ పక్కనున్న అమ్మాయిని డౌన్ చేసేసి నువ్వు ఎదగాలి అనేది ఏంటి అసలు? అమ్మాయిల గురించి, వేరే అమ్మాయిల పర్సనల్ పార్ట్స్ గురించి, వేరే అమ్మాయిల పర్సనల్ లైఫ్ గురించి, బాడీ పార్ట్స్ గురించి వాళ్ళ లవర్కి చెప్తుంది. చాలా రోజులు చాలా సఫర్ అయ్యా ఆ అమ్మాయి వల్ల. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, అన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నాను. Hello guys, welcome back to my channel Lavanya Allaripilla. So ఇవాళ వీడియో వచ్చేసరికి నా లైఫ్ స్టోరీ పార్ట్ 2 అనమాట. అంటే ఆల్రెడీ పార్ట్ 1 అప్లోడ్ చేసేసాను. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆలస్యం చేయకుండా చూసేయండి. అలానే నేను చాలా షార్ట్స్ పెడుతున్నాను, మీరు షార్ట్స్ చూసి నా కంటెంట్ నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకొకటి గుర్తొచ్చింది, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో చెప్పండి, నేను ఆ టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి రెడీగా ఉన్నాను. I try to do. So ఇప్పుడు నేను పాస్ట్ వీడియోలో చెప్పా కదా హాస్టల్లో ఉండటం ఇష్టం లేదు అని చెప్పి, అసలు హాస్టల్కి ఎందుకు వచ్చాను అనేది మెయిన్ క్వశ్చన్ అనమాట ఈ వీడియోకి. సో నేను జాబ్ కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి హాస్టల్స్ నచ్చక అప్పటి నుంచి రూమ్స్ తీసుకొని ఉంటున్నాను, రూముల్లోనే ఉంటున్నాను. I mean ఇల్లు, రూమ్ అంటే బాగోదు, ఇల్లులే తీసుకొని ఉంటున్నా. ఫ్యామిలీస్ ఉన్న ఏరియాస్లో, మనకి సెక్యూరిటీగా ఉన్న ఏరియాస్లో ఉన్న దగ్గరే ఉంటున్నాను అనమాట. ఉండి అక్కడున్న వాళ్ళని పరిచయం చేసుకొని ఆంటీలు అక్కలు వాళ్ళతో మాట్లాడుకుంటా నా లైఫ్ అంతా అట్లా సాగుతూ ఉండేది. ఇంటి దగ్గర జాబు, ఇంటి దగ్గర జాబు. సో ఇప్పుడు వచ్చిన ట్విస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ వచ్చారు నా లైఫ్లోకి. ఎందుకు జాబ్ చేసుకుంటామని అని చెప్పి ఫ్రెండ్స్ వచ్చారు నా లైఫ్లోకి. అందులో నేను బాగా సఫర్ అయ్యింది ఒకే ఒక అమ్మాయి వల్ల.
ఆ అమ్మాయి అంటారు కదా, కొన్ని కొన్ని సామెతలు నిజంగానే సిచ్యువేషన్కి తగ్గట్టు నిజంగానే అవి యూజ్ అవుతాయి. చేసేవన్నీ దేవుడు పూజలు, దూరేవన్నీ ఏదో గుడిసెలు అంటారు కదా, సో అట్లాంటిదే అనమాట. చేసేవన్నీ ప్రార్థనలు, ప్రేయర్స్ ఇవే ఉంటాయి. కానీ మొత్తం ఇట్లాంటివే చేస్తుంది అనమాట. నా లైఫ్ని మొత్తం ఎట్లా చేయాలనుకుంటే అసలు ఆ అమ్మాయి అంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీద నాకు చాలా రెస్పెక్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళ డాడీ ఒక పొజిషన్లో ఉన్నారు, పాస్టర్ లాగా. వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక పొజిషన్లో ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు నాతో ఉన్న ఫ్రెండ్స్ అందరికన్నా ఒక మెట్టు ఆ పిల్లని రెస్పెక్ట్తో కొంచెం ఎక్కువే ఉంటుంది. ఆ అమ్మాయి వీళ్ళందరూ ఇక్కడ ఉంటే ఆ అమ్మాయి ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ డాడీ వలన, వాళ్ళ డాడీ మీద ఉన్న రెస్పెక్ట్, వాళ్ళ డాడీ మీద ఉన్న రెస్పెక్ట్ వల్ల ఆ అమ్మాయి మీద కూడా ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్యామిలీ మీద, వాళ్ళ ఫ్యామిలీతో పాటు తన మీద కూడా ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వస్తుంది. నేను ఎవరినైనా ఏదన్నా తిట్టాలి అని అనుకుంటే అంత డైరెక్ట్గా ఆ పిల్లని తిట్టలేను. బూతులు మాట్లాడితే ఏదైనా కానీ ఆ పిల్లని ఒక మాట అనాలంటే ఆలోచిస్తా. ఎందుకనంటే మంచి ఫ్యామిలీలో నుంచి వచ్చింది, తనతో మనం ఇట్లా ఉండకూడదు అని చెప్పి జోవియల్గా మాట్లాడుకుంటాము. తను అనదు యాక్చువల్గా, నేను అంటూనే ఉంటాను, మాట్లాడుతూనే ఉంటాను, అంతా బాగానే ఉంటుంది. అంటే ఏదైనా అనాలి అని అంటే నా ఫేస్ మీద నువ్వు నా వెనకాల ఎందుకు అన్ని మాటలు చెప్పడం అని చెప్పి అసలు వాళ్ళ మీద ఎంత రెస్పెక్ట్ ఉందో అంత రెస్పెక్ట్ తీసేసింది. తనకి నేను చాలా చేసా. ఆ అమ్మాయి వచ్చింది అర్ధరాత్రి, తను నేను వచ్చినప్పుడు తను నన్ను రిసీవ్ చేసుకుంది. తనకి నేను ఎటువంటి ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యే రకంగా నేనైతే చెయ్యలేదు. సో నేను ఆ పిల్ల రూమ్ నుంచి సపరేట్ అయిపోయి వేరే రూమ్లోకి వెళ్ళిపోయాను. అంతటితో అయిపోయింది. ఆ పిల్ల ఆఫ్టర్ 8 మంత్స్ మళ్ళీ నా దగ్గరకు వచ్చిందనమాట. అర్ధరాత్రి 11కి 12కి అట్లా వస్తే ఎవరిచ్చారు షెల్టర్? నేను ఇచ్చాను, తీసుకున్నాను. తనకి జాబ్, కలిసి తింటున్నాం, కలిసి ఉంటున్నాం, కలిసి తిరుగుతున్నాం, కలిసి పడుకుంటున్నాము, కలిసి వండుకుంటున్నాము, కలిసి మాట్లాడుతున్నాము. ఇంత కలిసి మాట్లాడుతున్నప్పుడు ఒక రూమ్లో ఉన్నప్పుడు నీకు నేనంటే ఇష్టం లేకపోతే డైరెక్ట్గా నా ముఖం మీద నువ్వు ఇట్లా చేస్తున్నా నాకు ఇష్టం లేదు అని చెప్పి డైరెక్ట్గా చెప్పాలి. అంత డేర్ లేదా నువ్వు అనొద్దు. లేదు అని అంటే నా పక్కనున్న ఫ్రెండ్స్తో అన్న చెప్పి చెప్పించాలి. లేదు అని అంటే వాళ్ళతో మాట్లాడుకో. ఎంతవరకు అమ్మాయిలతో మాట్లాడుకునేది వేరు, అబ్బాయిలతో మాట్లాడుకునేది వేరు. నువ్వు ఫ్రెండ్స్తో వెళ్ళి మాట్లాడు, నీకు ఈ అమ్మాయి అంటే నచ్చట్లేదు సో మాట్లాడు. నేనేం చేశాను తప్పు? తనకి ఆ టైంలో షెల్టర్ ఇవ్వడం తప్ప. జాబ్ ఇప్పించాను. మా ఆఫీస్లో ఆ పిల్లకి ఎక్కడ జాబులు దొరకట్లేదు. దొరకకపోతుంటే ఎక్కడ ఎంత ట్రై చేసినా కానీ జాబ్ దొరకట్లేదు. నేను ఫోన్లు మాట్లాడి ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నెంబర్లు సంపాదించి ఏదో ఒక కంపెనీకి పంపించాను. అది దూరం అవుతుంది, నేను వెళ్ళను అని అక్కడ క్విట్ అయిపోయింది. సరే తనకి నిజమే కదా దూరం అయిపోతుంది అని చెప్పి నేను మళ్ళీ చూసి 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 దొరకట్లేదని చెప్పి మా ఎండి సార్తో రికమెండ్ చేయించి మా ఆఫీస్లోనే జాయిన్ చేయించాను. అంత విశ్వాసం కూడా లేకుండా ఎట్లా ఉంటారో ఈ జనాలు నాకైతే అస్సలు అర్థం ఇచ్చాను, జాబ్ ఇప్పించాను. ఇంకా తను నాకు థ్యాంక్ఫుల్గా ఉండాల్సింది పోయి నా గురించి, నా పర్సనల్ పార్ట్స్ గురించి, నా బ్యాక్గ్రౌండ్ గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి వేరే వాళ్ళకి గలీజ్గా పోర్ట్రేట్ చేయడం స్టార్ట్ చేసింది. నేను ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అంటే నేను ఇదంతా చేయక ముందు నుంచి తనకి నా మీద ఇట్లాంటి ఏంటంటే తన క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవడానికి నా క్యారెక్టర్ని చాలా రాంగ్ అసలు. తన క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవాలి అని అంటే నీ క్యారెక్టర్ ఎట్లాంటిదో, ఇప్పుడు నువ్వు మంచిదానివి అయితే 10 మంది మంచిదానివే అని అంటారు. దానికోసం నువ్వు పక్కన వాళ్ళ క్యారెక్టర్ని ఎందుకు పాడు చేసేది, నా క్యారెక్టర్ని ఎందుకు పాడు చేస్తున్నావు అనేది నా క్వశ్చన్. ఇప్పుడు తనకి తన క్యారెక్టర్ మంచిగా చెప్పుకోవాలి, నేను ఇట్లా, నేను అట్లా, నేను ఇట్లా అని చెప్పుకో, లేదు అని అంటే వాళ్ళే తెలుసుకుంటారు. నువ్వు నీ పక్కనున్న అమ్మాయిని డౌన్ చేసేసి నువ్వు ఎదగాలి అనేది ఏంటి అసలు? అదే పెంపకం, నేర్పించిన పెంపకం వాళ్ళ అమ్మోళ్ళు. అది కాదు అసలు. ఆ అమ్మాయి పెరగడమే కరెక్ట్గా పెరగలేదు. వాళ్ళ అమ్మోళ్ళ పెంపకాన్ని అనొద్దు, ఎందుకంటే తనకి ఇద్దరు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అక్క అంత బాగుంది ఈ పిల్ల ఇంత బాగాలేదు అని అంటే పేరెంట్స్ది కాదు, ఇద్దరు బాగాలేదు అని అంటే పేరెంట్స్ని అనొచ్చు. కానీ వాళ్ళక్కను కూడా నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఆ పిల్ల మాత్రం నాకు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతూ గలీజ్ గలీజ్ నా క్యారెక్టర్ని మొత్తం ఇది చేసేసింది. అంటే లైక్ ఏమంటారు అసలు ఈ అమ్మాయి మంచి అమ్మాయిలు కాదు, చెడు అమ్మాయిలతో కూడా పోల్చినంతకన్నా తక్కువ, చెడు అమ్మాయిల కన్నా అంటే బ్యాడ్ గర్ల్స్ కన్నా దారుణంగా చేశాను నేను. ఏం చేశాను తనకి? జాబ్ ఇప్పించడం తప్ప, లేదంటే ఆ టైంలో ఇంటికి రానిచ్చడం తప్ప, మంచిగా మాట్లాడడం తప్ప. ఇట్లా ఎట్లా ఉంటారు విశ్వాసం లేకుండా జనాలు అసలు.
సరే, నా వైపు నుంచి ఏమైనా తప్పులు ఉన్నాయి అంటే నా గురించి మాట్లాడు, నా గురించి చెప్పు. నువ్వు వేరే వాళ్ళతో, అది కూడా దట్టు ఒక అబ్బాయితో మాట్లాడాల్సినంత అవసరం నా గురించి ఏంటి? ఒక అబ్బాయితో మాట్లాడాల్సినంత అవసరం నా గురించి ఏంటి? నా గురించి మాట్లాడిందా? నువ్వు మంచిగా చెప్పు, ఇట్లా అనింది, ఇట్లా అనింది, ఆ అమ్మాయి గురించి నాకు నచ్చలేదు. నా బాడీ పార్ట్స్ గురించి తనకెందుకు? నా ప్రైవేట్ పార్ట్స్ గురించి తనకెందుకు? నా ప్రైవేట్ లైఫ్ గురించి ఎంత గలీజ్ అంటే అంత గలీజ్గా నలుగురు ఐదుగురు అబ్బాయిలతో మాట్లాడతాను, ఒక్కళ్ళు సరిపోరు, నాకు ఇద్దరు ముగ్గురు కావాలి, అది కూడా చిన్నోళ్ళు వద్దు, పెద్ద పెద్దోళ్ళు కావాలి. ఇట్లాంటి మాటలు వాళ్ళకి చెప్పేది అబ్బాయిలకి. వాళ్ళేమంటారు? ఇప్పుడు అమ్మాయే ఇట్లా మాట్లాడుతున్నప్పుడు అబ్బాయిలు అసలు అబ్బాయిలు మాట్లాడేది ఫస్ట్ అట్లాంటివి. అమ్మాయే ఇట్లా అది తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ కూడా బాయ్ ఫ్రెండ్ గురించి, ఇప్పుడు మీ బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు అని అనుకోండి, అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు అనుకోండి, ఆ అబ్బాయి ఎవరైనా అమ్మాయిని చూసి, ఎవరైనా అమ్మాయిని చూసినా నవ్వినా ఏదైనా చేసినా కానీ ఈ అమ్మాయి వెంటనే రియాక్ట్ అవ్వాలి. అది ఆ గర్ల్ ఫ్రెండ్కి ఉన్న లక్షణం, అలా రియాక్ట్ అవ్వాలి. కానీ ఈ అమ్మాయి ఏం చేస్తుంది? వేరే అమ్మాయిల గురించి, వేరే అమ్మాయిల పర్సనల్ పార్ట్స్ గురించి, వేరే అమ్మాయిల పర్సనల్ లైఫ్ గురించి, బాడీ పార్ట్స్ గురించి వాళ్ళ లవర్కి చెప్తుంది. ఏం చేయాలి ఇట్లాంటి ఆడవాళ్ళని ఏం చేయాలి అసలు? నా లైఫ్ని అంతా నాశనం చేసి ఆ టైంలో నేను చాలా అంటే చాలా స్ట్రెస్, అసలు ఎట్లంటే చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యా. హెల్త్ అసలు బాగాలేదు, ఆలోచించి ఆలోచించి అలానే చాలా రోజులు చాలా సఫర్ అయ్యా ఆ అమ్మాయి వల్ల. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, అన్ని స్క్రీన్ షాట్లు తీసి.